శుభోదయం మిత్రులారా, రెండు తెలుగు రాష్ట్రాల విద్యార్థి విద్యార్థులందరికీ my Raju sir YouTube class viewers and online class viewers అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అదేవిధంగా ఉగాది సంవత్సరం తొలి సంవత్సరం విశ్వవాసునామ సంవత్సర శుభాకాంక్షలు. మీరు మీ అనుకున్న గమ్యాన్ని చేరాలని కోరుకుంటున్న మీ రాజు సార్. తొలి పండుగ నెక్స్ట్ వచ్చే పండుగలో కొత్త విద్యార్థులు మీరు గమ్యాన్ని చేరి మీ ఉద్యోగంలో జరుపుకోవాలని కోరుకుంటున్నా. అదేవిధంగా ఉద్యోగం సాధించినటువంటి విద్యార్థి విద్యార్థులందరికీ అందరికీ కూడా శుభాకాంక్షలు. అయ్యో మర్చిపోయింది అనుకోకండి, ఎందుకంటే అయిపోయిన తర్వాత ఏంటంటే వాళ్ళు ఇక పిల్లలు పంపించేస్తాం కదా, గమ్యాన్ని చేరిన తర్వాత వాళ్ళను ఇక నెక్స్ట్ కొత్త బ్యాచ్ మళ్ళీ, ఓకేనా? ఎప్పుడు మర్చిపోయిందని అనుకోకండి. ఎప్పుడు మీరు కొత్త సంవత్సరము మంచిగా జరుపుకోండి, విశ్వాసంగా ఉండండి. విశ్వవాసునామ సంవత్సర శుభాకాంక్ష సంవత్సరంలో మీ గమ్యాన్ని చేరండి. ఎప్పుడైనా ఒకటే చెప్తా నేను, అదృష్టము అనేది ఉంటుంది, ఎప్పుడు హార్డ్ వర్క్ చేసినప్పుడు ఉంటుంది. నేను దాన్ని నమ్ముతా. హార్డ్ వర్క్ చేసినటువంటి క్యాండిడేట్కి ఎప్పటికీ తన వెంబడ అదృష్టం అనేది తన వెంబడే తిరుగుతుంటుంది. కావున హార్డ్ వర్క్ చేయకుండా గమ్యాన్ని చేరాలంటే కష్టమైన పని మిత్రులారా. మంచిగా
ఉద్యోగాలు తక్కువ వస్తుంది.
మీరు హార్డ్ వర్క్ చేస్తూ ఒక టైం టేబుల్ తోటి గమ్యాన్ని చేరాలని కోరుకుంటున్నా మీ రాజు సార్. అందరికీ ఇండివిజువల్గా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి చెప్పలేకపోతున్నా కావచ్చు, కానీ మీ అందరికీ ఒక్కసారి మెసేజ్ ఇస్తున్నా. పొద్దున్న లేచిన కాంచెలి చాలామంది పిల్లలు పెట్టారు. నిజానికి ఎంత పెద్ద బలగాన్ని సంపాదించ సంపాదించుకున్నా అంటే నేనైతే అనుకుంటున్నా హ్యాపీగా ఉన్నా. అబ్బా ఏంది కాలేజ్ ఫీల్డ్ కంటే కాలేజ్ ఫీల్డ్ కంటే ఆన్లైన్ వ్యవస్థలోనే ఇంత పెద్ద నా కుటుంబం ఉంది, పెద్ద కుటుంబం అని హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఓకేనా? మీరు మీ లక్ష్యాన్ని వంద శాతం చేరాలని, ఉన్నతమైన స్థానంలో ఉండాలని కోరుకుంటున్న మీ రాజు సార్. మీకు, మీ కుటుంబ సభ్యులకు, మిత్రులందరికీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు, విశ్వవాసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఉంటాను. Thank you అందరికీ. అమ్మ ఏందిరా?